జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా తాడేపల్లిగూడెం హైవే పక్కన ఓ భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని చెప్పి ఇంతకుముందు ప్రకటించారు. దాన్ని బ్రహ్మాండంగా ప్రమోట్ చేశారు. తీరా సభ జరిగే సమయం వచ్చేసరికి 3 గంటలకు సభ ప్రారంభం అవ్వాలి అంటే కనీసం 4 గంటల వరకు అక్కడ ఎవరు జనం కూడా లేరు, జనం కూడా లేరు. అండ్ 4 గంటల 5 నిమిషాలకేమో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ అయింది. ఆయన ఆ హెలికాప్టర్ నుంచి సభ పక్క నుంచి ఆయన కారు పోతుంది. ఆ పక్కనే సభ చూస్తే అన్ని ఖాళీ కుర్చీలు, ఎవ్వరు లేరు. నేరుగా ఆయన వేదిక మీదకి రాకుండా వెళ్ళి ఆ బస్సు ఉంటుంది కార్ వ్యాన్, అందులోకి ఎక్కి వెళ్ళిపోయారు. అందులో కూర్చునేసారు, లోపలికి దూరేశారు. అయినా ఇక్కడ సభలో నాయకులు లేరు, ఏం లేదు, అంత అసలు ఏదో ఇంకా అప్పుడప్పుడే ప్రారంభమైనట్లు కనిపించింది. ఆ తర్వాత గంట 20 నిమిషాలకు, అంటే దాదాపు 5 గంటల 10 నిమిషాల ఆ సమయంలో, 5:20 ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన వచ్చినా కూడా సభ అయితే ఖాళీ కుర్చీలే చాలా దర్శనమిస్తున్నాయి, జనం అప్పటికీ రాలే. బాబు గారు అయితే తీవ్ర ఆగ్రహాన్ని వాళ్ళ నాయకుల మీద ప్రదర్శించారు. ఆ ఖాళీ కుర్చీలను చూసి కూడా ఆయన కూడా వేదిక మీదకి రాలే. నేరుగా పవన్ కళ్యాణ్ ఉన్న కార్బన్ బస్ ఏదైతే ఉందో ఆయన చంద్రబాబు గారు కూడా అందులోకి వెళ్ళిపోయారు. జనం లేరు. మరి వీళ్ళేమో 6 లక్షల మంది అని చెప్పి ప్రచారం చేశారు. తీరా అక్కడ చూస్తే ఎక్కడున్నారు? పాపం తెలుగుదేశం పార్టీ మీడియా కెమెరాలు దూరం పెట్టలేక ఆ దగ్గర దగ్గరే దగ్గర దగ్గరే పెట్టి దాన్నే ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి జరుపుతూ ఉన్నారు. ఇంకా మధ్యలో జనాలను ఉత్సాహపరిచేకేమో పవన్ కళ్యాణ్ డైలాగులు కూడా మైకుల్లో వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు ఆయన మాట్లాడినవి, సూర్యుడికి సూర్యుడికి దూరం 24 గంటలు, మనిషికి మనిషికి దూరం 2 గుండెలు అడుగు, గ్రామానికి సంగ్రామానికి దూరం ఎన్ని తుపాకులని అడుగు అని చెప్పి అంటున్నారు. ఏదో ఆయన మీటింగ్లో ఇంతకుముందే డైలాగు, గ్రామానికి సంగ్రామానికి ఎన్ని తుపాకులు దూరమో మాకు తెలియదు కానీ సారు, గ్రామానికి నెక్స్ట్ ఎన్నికల సంగ్రామానికి దూరం మాత్రం 24 టికెట్ల దూరం ఉందండి, 24 ఎమ్మెల్యే టికెట్లు. మనకి ఆ డైలాగులు వేస్తున్నారు ఆడ. ఇంకా కాదు కూడా బాలయ్య బాబు వచ్చినప్పుడేమో కాసింత చలనంగా అనిపించింది జనంలో. ఏడొచ్చారు, తక్కువ మంది ఉన్నారు. ఆ వచ్చిన వాళ్ళలోనే చలనంగా అనిపించింది. కనిపించడానికి కారణం కూడా బాలకృష్ణ వచ్చినప్పుడు జై బాలయ్య జై బాలయ్య అని పాటేశారు. బై డిఫాల్ట్కి వెళ్ళి మంచి ఊపు వస్తుంది కాబట్టి జనాలందరూ కనుక జెండాలు ఊపినట్లున్నారు గట్టిగానే. సో మొత్తం మీద అయితే జనం రాలే. మరి ఇంకా నెక్స్ట్ ఏమైనా వస్తారేమో చూడాలి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం తీవ్ర అసహనంతో ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్తో వెళ్ళి మళ్ళీ బస్సులో కూర్చున్నారు. సభలో ఏం మాట్లాడాలనే దాని మీద ఏమైనా చర్చిస్తున్నారు. జనం రాలేదు, అందరూ వచ్చిన తర్వాత వద్దామని అన్నారు. వచ్చేటట్లే వీడియో పబ్లిష్ అయ్యేసరికి.